సైన్యములకును అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. సైన్యములకును అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. సైన్యములకును అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభా, ఈ ఉదయకాలం సాయంత్రం వరకు కాసి కాపాడిన మా తండ్రి, మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రం కృతజ్ఞతలు చెల్లిస్తున్నానయ్యా. ఈ రాత్రికాలం సమయం అందు నిన్ను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభా, ఎక్కడైతే రోగులు ఉన్నారో మీకు తెలుసు తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలు మీకు తెలుసు తండ్రి. అనేక సమస్యలతో ఉన్న బిడ్డలు మీకు తెలుసు తండ్రి. ప్రభ, ఇదే రాత్రి కాలం అందు తండ్రి ప్రభ, అనారోగ్యంగా ఉన్న బిడ్డలకు తండ్రి ప్రభ, మీరు వారి యొక్క గృహంలో ప్రదక్షిణమై ఈ భూ ప్రపంచమన్న ప్రతి బిడ్డని కూడా మీరు జ్ఞాపకం చేస్తున్న తండ్రి. ఎక్కడైతే అనారోగ్యంగా ఉన్నారో మీకు తెలుసుకున్నట్టుగా వారికి వెళ్ళి మీరు వైద్యం చేయమని నేను ప్రార్థిస్తున్నాను. ప్రభా, మీరైతే తండ్రి మానవులను ప్రేమించే మానవులుగా పుట్టి వచ్చిన మా తండ్రి, పాపుల కొరకే నేను వచ్చానన్నారు తండ్రి. ప్రభా, వారు చేసిన పాపాలను బట్టి అనారోగ్యములు వచ్చినవి ఉన్నాయి కాబట్టిగా ప్రభా, మీరు వాళ్ళని క్షమించగల దేవుడు మీరే కాబట్టిగా తండ్రి ప్రభా, వారికి మీరు వెళ్ళి వైద్యం చేసి తండ్రి వారికి సంపూర్ణ స్వస్థత దయచేయండి. ప్రభా, వారికి తండ్రి తినే తాగే నీళ్ళని బట్టి స్వస్థత, తినే ఆహారాన్ని బట్టి స్వస్థత, వాడుతున్న ఔషధం బట్టి స్వస్థత దయచేయమని నేను ప్రార్థిస్తున్నాను. ఇది నేను ప్రార్థిస్తున్న దాన్ని బట్టి కాదు కానీ తండ్రి ప్రభా, నీ నామను బట్టి నెరవేర్చమని ప్రార్థిస్తున్నానయ్యా. నేను ఉదయపూర్వకంగా ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆత్మపూర్వకంగా ప్రార్థన చేస్తున్నానయ్యా తండ్రి. ప్రభా, ఈ దీనుడు ప్రార్థన, ఈ అనాది ప్రార్థన పరలోకుల నీ పాదనదన చేర్చుకుని దీనికి ప్రతిఫలము దయచేయండి అయ్యా తండ్రి. ప్రభా ప్రభా నేను ఇంకా విడిసిన సమస్తుని అప్పగిస్తున్నాను తండ్రి. ఎవరైతే తండ్రి ప్రభా ఈ ప్రార్థనలో ఏకీవింతే చాలు మన అనారోగ్యం తొలగిపోతుందని చెప్పి విశ్వాసముతో ఎదురు చూస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని వారు చూసినప్పుడు తండ్రి వారికి సంపూర్ణ స్వస్థత దయచేయమని నేను ప్రార్థిస్తున్నాను. ప్రభ. అలాగనే తండ్రి ప్రభ, ఇదే రాత్రి మీరు కనబడి మాట్లాడండి తండ్రి ప్రభ. ప్రతి రోగి కూడా మీరు కనబడి మాట్లాడే ధైర్యం మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. తిరిగి తండ్రి ఒక సాక్ష్యం చెప్పుకున్నట్లు బిడ్డలు నిలబెట్టుకోమని ప్రార్థిస్తున్నానయ్యా ప్రభా. ఇది నేను ప్రార్థిస్తున్న దాన్ని పట్టుకుని నీ బిడ్డలు విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీవిస్తున్నవారు తండ్రి కొందరు అయితే ప్రభ, వారిని పట్టే తండ్రి వారికి ఉన్న సమస్యలను కూడా పటాపంచలు చేసి ఎత్తు పట్టుకుని శివించమని యేసు యొక్క పరిశుద్ధ పుణ్య పాదాలు పట్టుకుని బతిమాలు వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.